కర్నూలు జిల్లా పత్తికొండ వ్యవసాయ మార్కెట్లో అమాంతంగా పడిపోయిన టమాటో ధర. టమాటాకు గిట్టుబాటు ధర లేదంటూ రోడ్డుపై బైఠాయించిన రైతన్నలు టమాటాకు మద్దతు ధర ప్రకటించాలంటూ మార్కెట్ వద్ద రైతులు నిరసన వ్యక్తం చేయడంతో స్తంభించిన ట్రాఫిక్. కిలో టమాటా రూపాయికి కూడా కొనుగోలు చేయడం లేదంటూ రైతుల ఆగ్రహం. నాణ్యత పేరుతో ధర తగ్గించి మోసం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ముప్పై రూపాయలు యాభై రూపాయలతో ప్రజలకు అమ్ముతున్నారు. అటు ప్రజలు నష్టపోతున్నారు, ఇటు రైతులు నష్టపోతున్నారు. ఈ నిర్ణయాన్ని ప్రభుత్వం ఆలోచించి మనకు ఆల్రెడీ గత ఆరు నెలల కిందట టమోటా జ్యూస్ ఫ్యాక్టరీ అనేది మన మంత్రి గారు స్టార్ట్ చేయడం జరిగింది. మన మంత్రి గారు, ఎమ్మెల్యే గారు, మన ప్రభుత్వ అధికారులు కూడా ఆరు నెలల్లో టమోటా జ్యూస్ ఫ్యాక్టరీ మనకు పూర్తి అవుతుందని హామీ ఇచ్చారు. మీరు స్వచ్ఛందంగా పంటలు వేసుకోండి, టమోటా పంటలు ఆరు నెలల్లో జ్యూస్ ఫ్యాక్టరీ రెడీ అవుతుందని స్వయాన మంత్రి గారు మనకు టీజీ భరత్ గారు మనకు చెప్పడం జరిగింది. మంత్రి చెప్పిన పిమ్మట రైతులందరూ కూడా ఎన్నో ఆశలతో ఎన్నో ఆశలతో ఎన్నో సంవత్సరాల నుంచి పంటలు సాగు చేస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం కూడా మంత్రి చెప్పిన మాటలకు గాను మన ప్రజలు రైతులందరూ కూడా చాలా ఎక్కువ టమాటా పండించడం జరిగింది. కాకపోతే టమాటా జ్యూస్ ఫ్యాక్టరీ అనేది ఎక్కడ కూడా కనిపించడం లేదు. దయచేసి మేము ప్రభుత్వానికి విన్నవించుకునేది ఏమంటే కనీసం పది రూపాయలు ఒక్కొక్క కేజీకి పది రూపాయల మద్దతు ధరతో టమోటా కొని రైతులందరికీ ఉపస హర్షం వ్యక్తం చేసేలాగా, సంతోషం వ్యక్తం చేసేలాగా టమోటా ధరలను అందించాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. రైతులందరి తరపు నుంచి వేడుకుంటున్నాం వేడుకుంటున్నాం వేడుకుంటున్నాం. కల్పించాలి, కల్పించాలి రైతులకు, రైతులకు, రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి, గిట్టుబాటు ధర కల్పించాలి రైతులకు, రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి, గిట్టుబాటు ధర కల్పించాలి రైతులకు, రైతులకు, రైతులకు.